ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై దాడి చేసిన వారిని అరెస్ట్ చేయాలని, హింసను ప్రేరేపించిన సీఐ, ఏసీపీని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ BRS నేతలు సైబరాబాద్ సీపీ కార్యాలయం వద్ద నిరసన తెలిపారు. BRS నాయకులు, కార్యకర్తలు సైబరాబాద్ సీపీ కార్యాలయం వద్ద నిరసన తెలిపిన నేపథ్యంలో పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు. ఈ నేపథ్యంలో అరెస్టుపై మాజీ మంత్రి హరీష్ రావు ఇది ప్రజాస్వామ్యమేనా అంటూ మండిపడ్డారు.
పోలీసుల లీవ్ ఎన్కాష్మెంట్ డబ్బులు, హోంగార్డుల జీతాలు పన్నెండో తారీఖు వచ్చినా జీతాలు ఇయ్యరా? పన్నెండో తారీఖు వచ్చినా హోంగార్డులకు జీతాలు ఇయ్యరా? పన్నెండో తారీఖు వచ్చినా హోంగార్డులకు జీతాలు ఇయ్యరా? పన్నెండో తారీఖు వచ్చినా హోంగార్డులకు జీతాలు ఇయ్యరా? కాంగ్రెస్ గుండాలను, కాంగ్రెస్ గుండాలను, కాంగ్రెస్ గుండాలను దగ్గరుండి దాడి చేయించిన పోలీసులను, దగ్గరుండి దాడి చేయించిన పోలీసులను, దగ్గరుండి దాడి చేయించిన పోలీసులను, కాంగ్రెస్ గుండాలను, కాంగ్రెస్ గుండాలను. పన్నెండో తారీఖు వచ్చిన హోంగార్డులకు జీతాలు ఇయ్యరా? పన్నెండో తారీఖు వచ్చిన హోంగార్డులకు జీతాలు ఇయ్యరా? జై తెలంగాణ. ఇదేం ప్రజాస్వామ్యం?